కడపలో చంద్రబాబు నాయుడుకి పెద్ద షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే ఉండేదే కడపలో అక్కడక్కడ ఒక్కొక్కరు ఒక్కరు నాయకులు ఉన్నారు చంద్రబాబు నాయుడుకి. ఇప్పుడు మొత్తానికి ఖాళీ అయిపోయింది అనుకోవాలి. పెద్ద షాక్ అని చెప్పాలి టీడీపీ పార్టీకి. టీడీపీ పార్టీకి రాజీనామా చేశాడు కమలాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే శివారెడ్డి, వీర శివారెడ్డి. ఈయన ఎప్పటి నుంచో కరడుగట్టిన టీడీపీ కార్యకర్త. ఈయనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాక ఆయన నిర్ణయాలు నచ్చక రాజీనామా చేసేసాడు టీడీపీకి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి, ఈరోజు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే ఉన్నారని మనందరికీ తెలుసు. నామినేషన్ వేసిన సందర్భంలో ఈరోజు వీర శివారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. అంతేకాకుండా ఈరోజు ఆయన మాట్లాడుతూ కూడా మీడియాతో ఏపీలో సంక్షేమ పథకాలని జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఇళ్ళకే చేర్చారు. ఆ సంక్షేమ పథకాలని చూసి ఆకర్షితుడై వైఎస్ఆర్సీపీలో చేరాను. ఈ పథకాలు ఇలాగే అమలు కావాలంటే మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి కావాలి. వైఎస్ఆర్సీపీ నా సేవలను ఎలా ఉపయోగించుకున్నా సరే, ఏ పని అప్పగించినా విధేయంగా పనిచేస్తా. చంద్రబాబు వల్ల ఏపీకి ప్రయోజనం లేదు. ఉమ్మడి కడప జిల్లాలో టీడీపీకి ఒక్క సీటు రాదు. ఏపీలో మళ్ళీ వైఎస్ఆర్సీపీనే అధికారంలోకి రావడం ఖాయమంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. అంతేకాకుండా కడప కడప జిల్లాకు సంబంధించిన నేతలందరూ కూడా ఈ సమక్షంలో పాల్గొన్నారు. సో ఇది టీడీపీకి, ఎందుకంటే ఇంత కరడుగట్టిన ఎప్పటి నుంచో ఉంటున్న వీర విధేయతగా ఉంటున్న చంద్రబాబు నాయుడికి ఇలాంటి అతను ఈరోజు చంద్రబాబు నాయుడిని కూడా కాదంటున్నాడంటేనే అర్థం చేసుకోవాలి చంద్ర టీడీపీ పార్టీ ఎంత పాతాళానికి పడిపోయింది అనేది.